హరే కృష్ణ, అందరికీ నమస్కారమండి. మేషరాశివారికి మరో రెండు రోజులలో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అసలు ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతుంది అనేటటువంటి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వేద జ్యోతిష్యం అనే ఈ మహా సముద్రంలో రాసులన్నింటిలోకి మొట్టమొదటిది, శక్తివంతమైనది, చైతన్యానికి ప్రతిరూపమైనది మీ మేషరాశి. ఈ సృష్టిలో జీవం యొక్క మొదటి స్పందన ఎలా ఉంటుందో మీ వ్యక్తిత్వం కూడా అలాగే ఉంటుంది. మీరు కేవలం ఒక వ్యక్తి కాదు, మీరు ఒక శక్తిపుంజం. అంగారకుడు అంటే కుజుడు, గ్రహాల సైన్యాధ్యక్షుడు, మీ రాశికి అధిపతి. ఆ సైన్యాధ్యక్షుడి యొక్క లక్షణాలు ఆవేశం, పౌరుషం, ధైర్యం, తెగింపు అన్ని మీలో సహజంగానే ఉంటాయి. మీ గురించి మీరు తెలుసుకోవాలనుకోవడం అంటే ఒక అగ్నిపర్వతం తన శక్తిని తాను అంచనా వేసుకోవాలనుకోవడం లాంటిది. ఇప్పుడు మీ గురించి, మీ జీవిత రహస్యాల గురించి, మీకు ఎదురయ్యే సవాళ్ల గురించి, వాటిని అధిగమించే మార్గాల గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. మొదటగా మీ సహజ లక్షణాలు, మీ వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. మీరు పుట్టుకతోనే ఒక నాయకుడు. పది మందిని నడిపించగల సత్తా మీ సొంతం. ఒక పనిని ప్రారంభించాలంటే అందరూ ఆలోచిస్తుంటే మీరు మాత్రం ఇప్పటికే ఆ పనిని మొదలుపెట్టి సగం దూరం ప్రయాణించి ఉంటారు. మీలో వేగముంటుంది, ఆవేశముంటుంది. ఎదురుగా ఉన్నది ఎంత పెద్ద సమస్య అయినా, ఎంతటి బలవంతుడైనా వెనకడుగు వేయడం మీ రక్తంలోనే లేదు. పొట్టేలు మీ రాశికి చిహ్నం. అది ఎలాగైతే దేనినైనా ఢీకొట్టడానికి వెనుకాడదో మీరు కూడా సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీది సూటి అయిన మనస్తత్వం. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడటం మీకు చేతకాదు. ఏది అనిపిస్తే అది ముఖమీదే చెప్పేస్తారు. దీనివల్ల చాలామంది మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు, మిమ్మల్ని అహంకారి అనుకుంటారు. కాని నిజానికి మీది కల్మషం లేని మనసు, పసిపిల్లల మనస్తత్వం. కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా పోతుంది. ఎవరిపైనా ఎక్కువ కాలం పగ, ద్వేషం పెట్టుకోలేరు. మీలో ఉన్న శక్తి అపారమైనది. కాని ఆ శక్తిని సరైన మార్గంలో పెట్టకపోతే అది మిమ్మల్నే దహించివేస్తుంది. మీలో విపరీతమైన అసహనముంటుంది. ప్రతిదీ వేగంగా జరిగిపోవాలి. ఎవరైనా నెమ్మదిగా పనిచేస్తుంటే మీకు చిరాకు వస్తుంది. ఒక పనిని ఎంతో ఉత్సాహంగా ప్రారంభిస్తారు, కాని అది మధ్యలోకి రాగానే మీకు ఆసక్తి తగ్గిపోతుంది. కొత్తదనం కోసం మీరు ఎప్పుడూ వెతుకుతూ ఉంటారు. అందుకే మీరు ఒకే రంగంలో స్థిరపడటానికి చాలా సమయం పడుతుంది. స్వాతంత్ర్యం అంటే మీకు ప్రాణం. ఎవరి కిందా పనిచేయడం, ఇతరుల ఆజ్ఞలను పాటించడం మీకు నచ్చదు. మీరే నియమాలను సృష్టించాలని అనుకుంటారు, మీరే దారి చూపించాలని అనుకుంటారు. అందుకే వ్యాపారంలోనో సొంత ప్రయత్నాలలోనో మీరు ఎక్కువగా రాణిస్తారు. మీలో ఉన్న ధైర్యం మిమ్మల్ని కొన్నిసార్లు సాహసాల వైపు నడిపిస్తే మరికొన్నిసార్లు దుస్సాహసాల వైపు కూడా నడిపిస్తుంది. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుని ఆ తర్వాత బాధపడే సందర్భాలు మీ జీవితంలో చాలా ఉంటాయి. అందుకే మీ వేగానికి వివేకాన్ని జోడించడం మీరు నేర్చుకోవలసిన మొదటి పాఠం.
ఇప్పుడు మనం మీ జీవితంలో అత్యంత కీలకమైన, మిమ్మల్ని ఎక్కువగా బాధపెట్టే అంశం గురించి మాట్లాడుకుందాం. అదే శత్రుత్వం. మీలాంటి శక్తిమంతులకు శత్రువులు ఉండటం సహజం. అయితే మీ శత్రువులు రెండు రకాలు. ఒకరు మీకు తెలిసి మీతో పోరాడేవారు, అంటే బహిరంగ శత్రువులు. మరొకరు మీ వెన్నంటే ఉంటూ వెన్నుపోటు పొడిచేవారు, అంటే రహస్య శత్రువులు. వీరి గురించి జ్యోతిష్యశాస్త్రం ఏం చెబుతుందో వివరంగా చూద్దాం. మీ రాశి నుండి ఆరవ స్థానం శత్రువుల గురించి చెబుతుంది. వాటికి సంబంధించిన అక్షరం పి అనే పేరు మొదలయ్యే వ్యక్తులు మీకు సహజంగానే, బహిరంగంగానే శత్రువులుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు మీలాంటివారు కాదు. మీరు శక్తితో, పౌరుషంతో పోరాడితే వారు బుద్ధితో, మాటలతో, విమర్శలతో పోరాడతారు. ఉదాహరణకు మీరు ఒక పెద్ద కార్యాన్ని మొదలుపెడితే వీరు అందులో ఉన్న చిన్న చిన్న లోపాలను వేలెత్తి చూపుతారు. మీ ఉత్సాహాన్ని నీరుగార్చడానికి ప్రయత్నిస్తారు. మీరు సూటిగా మాట్లాడితే వారు వ్యంగ్యంగా మాట్లాడతారు. మీరు బలాన్ని ప్రదర్శిస్తే వారు తెలివిని ప్రదర్శిస్తారు. వీరు మీపై చేసే కుట్రలు ఎలా ఉంటాయో తెలుసా? అవి కత్తితో చేసే గాయాలు కావు, సూదితో గుచ్చినట్లు నెమ్మదిగా, నిరంతరంగా బాధపెట్టేవిగా ఉంటాయి. ఉదాహరణకు మీరు ఆఫీసులో ఒక కొత్త ప్రాజెక్టును ఎంతో ఉత్సాహంగా మొదలుపెడతారు. పి అక్షరంతో పేరున్న మీ సహోద్యోగి, ఇదంతా బాగానే ఉంది కాని దీనివల్ల కంపెనీకి లాభం వస్తుందా, మనం నిబంధనలన్నీ పాటిస్తున్నామా అంటూ పది మందిలో మిమ్మల్ని ప్రశ్నించి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాడు. మీరు చేసే ప్రతి పనిలోనూ తప్పులు వెతకడం, మీ గురించి మీపై అధికారుల దగ్గర చిన్న చిన్న ఫిర్యాదులు చేయడం, మీ మాటలను వక్రీకరించి ఇతరులకు చెప్పడం వంటివి చేస్తారు. వీరు మిమ్మల్ని నేరుగా ఏమీ అనరు, కాని మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మీకు వ్యతిరేకంగా మారుస్తారు. మీ చెడు కోరే బంధువులలో కూడా ఇలాంటివారు ఉండవచ్చు. మీరు ఏదైనా మంచి పని చేసినా దీని అవసరం ఇప్పుడు ఉందా, అనవసరంగా డబ్బు ఖర్చు అంటూ మీ ఇంట్లో వాళ్ల మనసులో మీపై వ్యతిరేక భావాన్ని కలుగజేస్తారు. వీరివల్ల మీ కుటుంబంలో ప్రశాంతత లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య అపార్థాలు సృష్టిస్తారు. వీరి ముఖ్య ఉద్దేశం మిమ్మల్ని ఓడించడం కాదు, మిమ్మల్ని మానసికంగా బలహీనపరచడం, మీ వేగానికి అడ్డుకట్టవేసి మిమ్మల్ని నిరుత్సాహపరచడమే వారి లక్ష్యం. వీరిని ఎదుర్కోవాలంటే మీరు మీ కోపాన్ని ప్రదర్శించకూడదు. ఎందుకంటే మీరు కోపపడితే వారు ఇంకా రెచ్చిపోతారు. వారి విమర్శలను మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోవాలి. మీ విజయమే వారికి సరైన సమాధానమవుతుంది. ఇప్పుడు అంతకంటే ప్రమాదకరమైన మరో వర్గం గురించి మాట్లాడుకుందాం. వారే రహస్య శత్రువులు. వీరు స్నేహితుల్లా నటిస్తూ మన శ్రేయస్సు కోరుకుంటున్నామని చెబుతూ మన గోతిని మన చేతే తవ్వించే మహానుభావులు. మీ రాశి నుండి పన్నెండవ స్థానం రహస్య శత్రువుల గురించి, మోసాల గురించి, వెన్నుపోట్ల గురించి చెబుతుంది. అలాగే మేషరాశికి ముఖ్యంగా సి అక్షరంతో పేర్లు మొదలయ్యే వ్యక్తుల నుండి మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీకు హాని చేసేవారు సలహాదారుల రూపంలో, అత్యంత ఆప్తుల రూపంలో మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. వీరు మీ బహిరంగ శత్రువుల లాంటివారు కాదు. వీరు మీతో ఎప్పుడు వాదించరు, మిమ్మల్ని విమర్శించరు, పైగా మిమ్మల్ని పొగత్తలతో ముంచెత్తుతారు. నీలాంటి ధైర్యవంతుడిని నేను ఎక్కడా చూడలేదు, నువ్వు తలచుకుంటే ఏదైనా సాధించగలవు అంటూ మీ అహాన్ని పెంచుతారు. మీరు వారిని గురువుగా, ఆప్తులుగా భావిస్తారు. మీ బలహీనతలు, మీ రహస్యాలు అన్ని వారితో పంచుకుంటారు. అక్కడే మీరు పప్పులో కాలేస్తారు. వీరు మీ బలహీనతలను ఆయుధాలుగా మార్చుకుంటారు. వీరు చేసే కుట్రలు చాలా సూక్ష్మంగా, భయంకరంగా ఉంటాయి. ఉదాహరణకు మీరు ఒక వ్యాపారం మొదలుపెట్టాలనుకుంటున్నారు. సి అక్షరంతో పేరున్న మీ స్నేహితుడు, అద్భుతమైన ఆలోచన, నేను నీకు సహాయం చేస్తాను, ఫలానా చోట పెట్టుబడి పెట్టు, నీకు విపరీతమైన లాభాలు వస్తాయి అని సలహా ఇస్తాడు. మీరు గుడ్డిగా అతడిని నమ్మి పెట్టుబడి పెడతారు, కాని అది నష్టపోతుంది.
ఆ తర్వాత అతను, అయ్యో నేను కూడా మోసపోయాను మిత్రమా అని మీతోపాటే బాధపడినట్లు నటిస్తాడు. కాని ఆ నష్టంలో అతనికి పరోక్షంగా లాభముండి ఉంటుంది, లేదా మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయాలన్న అతని కుట్ర ఫలించి ఉంటుంది. వీరి కుట్రల ప్రభావం మీ జీవితంపై, మీ కుటుంబంపై చాలా తీవ్రంగా ఉంటుంది. మీరు ఎంతో నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడని తెలిసినప్పుడు మీరు మానసికంగా కుంగిపోతారు. మీలో ఉన్న పోరాట పటిమ దెబ్బతింటుంది. మనుషులను నమ్మాలంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా లేదా మీ భార్య అయినా ఆ వ్యక్తి మంచివాడు కాదు, దూరంగా ఉండు అని ముందుగానే హెచ్చరించినా మీరు విని ఉండరు. ఇప్పుడు నిజం తెలిసాక కుటుంబంలో కూడా మీ మాటకు విలువ లేకుండా పోతుంది. మేం ముందే చెప్పాం, నువ్వు వినలేదు అనే మాటలు మిమ్మల్ని మరింత బాధిస్తాయి. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబపరంగా మీరు తీవ్రమైన నష్టాన్ని చవిచూస్తారు. వీరిని గుర్తించడం చాలా కష్టం, ఎందుకంటే వారు ఎప్పుడూ మంచి ముసుగులోనే ఉంటారు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అతిగా పొగిడేవారి పట్ల, మీకు అవసరం లేకపోయినా ఉచిత సలహాలు ఇచ్చేవారి పట్ల, మీ ప్రతి అడుగులోనూ జోక్యం చేసుకునేవారి పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి. మీ వ్యక్తిగత రహస్యాలను, ఆర్థిక ప్రణాళికలను ఎవరితోనూ పూర్తిగా పంచుకోవద్దు. మీ అంతరాత్మ చెప్పే మాటను వినండి. ఎవరైనా వ్యక్తి గురించి మీ మనసులో చిన్న అనుమానం కలిగినా వారిని దూరం పెట్టడం ఉత్తమం. ఇలా శత్రువుల గురించి మాట్లాడుకుంటే మనసు భయంతో, నిరాశతో నిండిపోతుంది. కాని ప్రతి తాళానికి ఒక తాళం చెవి ఉన్నట్లే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి చీకటి వెనుక ఒక వెలుగు ఉంటుంది. మిమ్మల్ని కాపాడే ఆ దివ్యశక్తి ఏది? మీకు అండగా నిలిచే ఆ దేవత ఎవరు? దీనికి సమాధానం మీ జాతకంలోనే ఉంది. మీ రాశి నుండి ఐదవ స్థానం అంటే పంచమ స్థానం మీ పూర్వపుణ్యాన్ని, మీ ఇష్టదైవాన్ని, మీకు లభించే దైవానుగ్రహాన్ని సూచిస్తుంది. మీ మేషరాశికి పంచమ స్థానం సింహరాశి అవుతుంది. సింహమంటే రాజు, పరాక్రమం, తేజస్సు. ఈ సింహరాశికి అధిపతి గ్రహాలకే రాజైన సూర్యభగవానుడు. అంటే మీపై సహజంగానే సూర్యభగవానుడి అనుగ్రహం ఉంటుంది. సూర్యుడు ఆత్మకారకుడు, ఆరోగ్యకారకుడు, అధికారానికి, కీర్తి ప్రతిష్టలకు ప్రతీక. మీ రాశ్యాధిపతి కుజుడు ఒక సైన్యాధ్యక్షుడు అయితే మీ పంచమాధిపతి సూర్యుడు ఒక మహారాజు. రాజు మరియు సైన్యాధ్యక్షుడు కలిస్తే ఆ రాజ్యాన్ని ఎవరూ జయించలేరు. అలాగే మీలో ఉన్న కుజుడి శక్తికి సూర్యుడి యొక్క ఆత్మబలం, తేజస్సు తోడైతే మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలకు సూర్యుడి అనుగ్రహం మరింత బలాన్ని చేకూరుస్తుంది. అందుకే మీరు మీ జీవితంలో అభివృద్ధి సాధించాలంటే, శత్రువుల బారి నుండి బయటపడాలంటే మీరు ఆరాధించవలసిన ప్రధాన దైవం సూర్యభగవానుడు. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యోదయం సమయంలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి చెంబుతో నీటిని తీసుకుని సూర్యునికి ఎదురుగా నిలబడి ఓం సూర్యాయ నమః లేదా గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిని సమర్పించాలి. ఇది కేవలం ఒక పూజా విధానం కాదు, దీని వెనుక గొప్ప వైజ్ఞానిక రహస్యం కూడా ఉంది. ఉదయపు సూర్యకిరణాలలో ఉండే శక్తి మీ శరీరంలోకి, మీ మనసులోకి ప్రవేశించి మీలో ఉన్న ప్రతికూల శక్తులను, అనారోగ్యాలను తొలగిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆదిత్య హృదయం పారాయణం చేయడం మీకు ఒక దివ్యమైన కవచం లాంటిది. శ్రీరామచంద్రుడు కూడా రావణుడితో యుద్ధం చేసే ముందు అగస్త్య మహాముని ఉపదేశంతో ఆదిత్య హృదయం పఠించి విజయాన్ని సాధించాడు. మీరు కూడా ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం పారాయణం చేస్తే మీ శత్రువులు ఎంతటి మాయావులైనా సరే వారి కుట్రలు మీ ముందు నిలవలేవు.
సూర్యుడి తేజస్సు ముందు చీకటి ఎలాగైతే నిలవలేదో అలాగే మీ ముందు మీ శత్రువులు కూడా నిలవలేరు. సూర్యుడితో పాటు మీ పంచమ స్థానం సింహం కాబట్టి శివుని అనుగ్రహం కూడా మీకు ఎంతో అవసరం. సూర్యుడు శివుని యొక్క కుడికన్ను అని పురాణాలు చెబుతున్నాయి. మీ రాశ్యాధిపతి కుజుడి యొక్క ఆవేశాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి శివారాధన మీకు ఎంతగానో సహాయపడుతుంది. సోమవారాల్లో శివాలయానికి వెళ్లి అభిషేకం చేయడం, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ శక్తి సరైన మార్గంలో ప్రవహిస్తుంది. సూర్యుడు మీకు అధికారాన్ని, ఆత్మవిశ్వాన్ని ఇస్తే శివుడు మీకు స్థిరత్వాన్ని, వివేకాన్ని ప్రసాదిస్తాడు. ఈ రెండు శక్తులు కలిస్తే మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. అంతేకాకుండా సూర్యవంశంలో జన్మించిన శ్రీరాముడిని ఆరాధించడం కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. రాముడిలో ఉన్న ధర్మం, పరాక్రమం, శాంతం మీకు ఆదర్శం కావాలి. ఇక చివరిగా మీరు ఏ రంగాలలో రాణిస్తారు అనే విషయానికి వద్దాం. మీ రాశ్యాధిపతి కుజుడు భూమికి, ధైర్యానికి, రక్తానికి, ఆయుధాలకు, యంత్రాలకు సంబంధించినవాడు. కాబట్టి మీకు పోలీస్, మిలిటరీ, వైద్యుడు, రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, ఇంజనీరింగ్, ముఖ్యంగా మెకానికల్, క్రీడలు వంటి రంగాలు బాగా కలిసివస్తాయి. మీలో ఉన్న నాయకత్వ లక్షణాల వల్ల మీరు రాజకీయాలలో, పెద్ద పెద్ద కంపెనీలకు నిర్వాహకులుగా, సొంత వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. మీ పంచమాధిపతి సూర్యుడు బలంగా ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. పరిపాలనా రంగంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. మీరు ఎక్కడ ఉన్నా మీ కింద పది మంది పనిచేసే స్థాయికి మీరు తప్పకుండా చేరుకుంటారు. మీరు ఇతరుల కింద పనిచేయడానికి పుట్టలేదు, ఇతరులను నడిపించడానికి పుట్టారు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మేషరాశివారు గుర్తుంచుకోండి, నీ జీవితం ఒక యుద్ధభూమి. నీకు ఎదురయ్యే శత్రువులు, సవాళ్లు నీ పతనానికి కాదు, నీలోని శక్తిని నీకు గుర్తు చేయడానికి వస్తాయి. నీ బహిరంగ శత్రువులు నీలో సహనాన్ని పెంచడానికి వస్తే, నీ రహస్య శత్రువులు నీలో వివేకాన్ని, జాగ్రత్తను పెంచడానికి వస్తారు. నిన్ను విమర్శించే పీవర్గం వారు నీలోని లోపాలను సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తే, నిన్ను మోసం చేసే సీవర్గం వారు మనుషులను ఎలా అంచనా వేయాలో నేర్పిస్తారు. ప్రతి అనుభవం ఒక పాఠం. ముఖ్యంగా మీరు గుర్తించుకోవాల్సిన మరో విషయం ఏమిటంటే, ఈ రెండు పేర్లు ఉన్నవారు మీ కుటుంబ సభ్యులు కారు. నీ ఆయుధం నీ ధైర్యం, నీ కవచం నీ ఆత్మవిశ్వాసం, నీకు మార్గాన్ని చూపే గురువు సూర్య భగవానుడు, నీ శక్తిని నియంత్రించే దైవం పరమశివుడు. నీవు చేయాల్సిందల్లా నీలోని ఆవేశాన్ని, వేగాన్ని నీ నియంత్రణలో ఉంచుకుని వివేకంతో అడుగులు ముందుకు వేయడమే. ఆదిత్య హృదయం అనే మంత్రాన్ని నీ శ్వాసగా మార్చుకో. శివ పంచాక్షరిని నీ ధ్యాసగా చేసుకో. అప్పుడు నీ శత్రువులు మిత్రులుగా మారతారు, అడ్డంకులు అవకాశాలుగా కనిపిస్తాయి. నీవు ఎక్కిన ప్రతిమెట్టు ఒక విజయ సోపానమవుతుంది. చూశారు కదండీ, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.